మోడీ సారథ్యంలో కేంద్రంలో కనీ విని ఎరుగని రీతిలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి అన్ని వర్గాల ఆదరణ పొందారని, అవినీతి రహిత సమాజాన్ని ఆవిష్కరించేందుకు మోడీ పడే తపన ప్రజలు గ్రహించారని, అదే బీజేపీ కూటమి విజయానికి నాందిగా నిలుస్తుందని ఎచ్చెర్ల నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఎన్ ఈశ్వరరావు అన్నారు. ఆదివారం శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం బంటుపల్లి గ్రామంలో మీడియాతో మాట్లాడుతూ నరేంద్ర మోడీని మూడోసారి ప్రధానమంత్రిగా చేయాలనే ఆలోచనతో దేశవ్యాప్తంగా ప్రజలు కనిపిస్తున్నారని, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేయడం తమ లక్ష్యమని అన్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం ఖాయమని ఈశ్వరరావు స్పష్టం చేశారు. మండుటెండల్లో ఏ గ్రామం వెళ్లినా మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు నీరాజనాలు పలుకుతున్నారని, ఇదే విజయానికి నిదర్శనమని అన్నారు. ఎచ్చెర్ల నియోజకవర్గం పరిధిలో మోడీ, చంద్రబాబు నాయుడుల సహకారాన్ని తీసుకుని పెద్ద ఎత్తున పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని, తద్వారా యువతకి ఉపాధి అవకాశాలు కల్పించడమే తమ ప్రథమ కర్తవ్యమని ఎన్ఈఆర్ స్పష్టం చేశారు. లావేరు, రణస్థలం, జీసిగడాం, ఎచ్చెర్ల మండలాల పరిధిలో త్రాగునీరు, సాగునీరు సమస్య లేకుండా చేస్తామని హామీ ఇచ్చారు. వికసిత భారత్ సంకల్ప యాత్ర పేరుతో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ప్రచార కార్యక్రమాల పట్ల ప్రజల నుండి మంచి స్పందన లభించిందని అన్నారు. శ్రీకాకుళం జిల్లాలో పెద్ద ఎత్తున గృహాలు, త్రాగునీరు సౌకర్యాలు లభించాయని అన్నారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రజలకు ఆకలే లేకుండా చేసిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి దక్కుతుందని అన్నారు.
ఎచ్చెర్లలో ఎన్డీఏ కూటమి యొక్క ప్రచార కార్యక్రమం చాలా ఆహ్లాదకరంగా సాగుతుంది. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు నిరాదలు నిరాజనాలు పడుతున్నారు. మా ఊరు రాలేదు, మా ఊరు రాలేదని అందరూ ఫోన్లు చేస్తున్నారు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కలిపి ఒకే కుటుంబంగా ముందుకెళ్తుంటే అందరూ కూడా ప్రజలందరూ కూడా సంతోషిస్తున్నారు. ఈ రాక్షస పాలన నుంచి విముక్తి దొరుకుతుందని అందరూ కూడా ఆహ్వానిస్తున్నారు మమ్మల్ని. ప్రచారం అంతా చాలా సంతోషంగా సాగుతుంది. నరేంద్ర మోడీ గారి సంక్షేమ పథకాలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ చేయ ముఖ్యమంత్రి అయితే చేయబోయే సూపర్ సిక్స్ ద్వారా సంక్షేమ పథకాలు కానీ, ఇవన్నీ కూడా ప్రజలకు వివరిస్తున్నాం. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో తప్పనిసరిగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులకి మంచి మెజారిటీతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గెలిపిస్తారని, నరేంద్ర చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకొని నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రిగా చేసుకునే అవకాశం తప్పకుండా ప్రజలందరూ ఇస్తున్నారు. ఆ దిశగా ముందుకెళ్తున్నాం.